చాలా రోజుల తర్వాత నేను వీడియోతో అయితే ముందుకైతే వస్తున్నాను. ఈ వీడియోలు సపోర్ట్ చేసి మీరు నన్ను మరింతగా ముందుకు పంపించాలని నేనైతే కోరుకుంటూ వంట రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను ఈరోజు. వంట నేను వంట పని మాత్రమే అయితే చేయను, వంట రూమ్ కూడా క్లీన్ చేయాలి. మామూలుగా కువైట్ వాళ్ళు ఏం చెప్పినా కానీ ఆ పని అయితే కనుక కరెక్ట్గా అయితే చేయాలి. వాళ్ళు ఏం చెప్పినా నేను చేయను, ఈ పని నాది కాదు అనేదానికి ఉండదు. అది వంట మనిషి అయినా, డ్రైవర్ అయినా, పని మనిషి అయినా, ఎవరైనా కానీ. నేను మీ కడప అబ్బాయి. చూడండి, ఈరోజు కువైటీ ఇంట్లో నేను పనిచేసే కువైటీ వాళ్ళ ఇంట్లో వంట రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇది ఏ విధంగా క్లీన్ చేస్తాను అనేది బాగా క్లారిటీగా క్లియర్గా నేను ఏ విధంగా చేస్తాను, ఒకవేళ మీరు కూడా చేసుకోవాలి అనుకూలంగా ఈ విధ ఈ వీడియో నచ్చి చేసుకోవాలా ఈ విధంగా క్లీనింగ్ అంటే కనుక చూడండి, నేను బాగా అయితే కనుక క్లీనింగ్ అంతా మా ఇంట్లో కాంబినేషన్ వచ్చేసి వంట రూము వైట్ కాంబినేషన్, కింద టైల్స్ కానివ్వండి, గోడలు కానివ్వండి, కబోర్డ్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి పొయ్యి కానీ పొయ్యి కూడా వైట్ది. అంతా క్లీన్ చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. నేను ఒక్కనే ఇదంతా వంట రూమ్ అంతా క్లీన్ చేస్తాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి నేను కసువు అయితే ఏం దొబ్బను, నేను వంట రూమ్ రోజు అయితే నీళ్ళైతే కడుగుతాను. ఇప్పుడు వచ్చేసి నేను కబోర్డ్లు పొయ్యి అంతా పక్కకు తీసేసి పొయ్యి కింద అదంతా నీట్గా అయితే క్లీన్ చేస్తాను. అందుకు ఎట్లా చేస్తున్నాను కదా అని చెప్పేసి వీడియో అయితే నేను షార్ట్లో అయితే తీశాను, అలాగే వీడియో అప్లోడ్ అయితే చేస్తున్నాను. మీరు సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ వల్ల నేనైతే చాలా ముందుకైతే వెళ్తున్నాను. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని నేనైతే కోరుకుంటూ వీడియోలు అయితే తీసి పెడుతున్నాను. ఈ మీకు చాలా రోజుల తర్వాత అయితే నేను వీడియోలు అయితే పెడుతున్నాను, ఎందుకంటే ఇంతకుముందు టైం అయితే లేదు. అందుకు ఇప్పుడు టైం ఉంది కాబట్టి కొంచెం కొంచెం వీడియోలు పెట్టడం చూద్దామని చెప్పేసి పెడతా వస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి నేను నీళ్ళు పైపుతో నీళ్ళు పట్టుకుని బకెట్లోకి లోపలికి కొట్టేస్తా. అది కబోర్డ్ కింద వచ్చేసి ఓపెన్ ప్లేస్ ఉంటుంది. మనం ఏదన్నా కింద స్పోర్ట్స్తో కొట్టేసినామంటే కన్నా లోపల ఏదన్నా పేపర్లు ఏదన్నా వేస్ట్గా క్లినిక్స్లు అవి పడిపోయినా కానీ మనం కొట్టే స్పోర్ట్స్తో అవి వెనక్కి వచ్చేస్తాయి, మనకు కడుక్కోవడానికి కూడా బాగుంటుంది. వచ్చేసి మళ్ళీ సబ్బు కానీ నేను ఇప్పుడు డెటాల్ కానీ మనం వాష్ చేసుకుని మనం వంట రూమ్ కడుక్కునేవి ఉంటాయి కదా సామాన్లు, అట్లా సబ్బు ఏదైనా మనకు మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అది. నేను వచ్చేసి సబ్బు అంటే ఇవన్నీ వేసి ఫస్ట్ పొరకత అయితే కనుక రుద్దేస్తాను బాగా బండలు అదంతా. తర్వాత వచ్చేసి బకెట్తో నీళ్లు పట్టేసి బాగా స్పోర్ట్స్గా అయితే కొట్టేస్తాను. పొయ్యి కూడా పక్కకు తీసేసాను. పొయ్యి కూడా పక్కకు తీసేసి ఆ పొయ్యి కాడ అదంతా పొయ్యికి చుట్టుకారము నేను చెప్పాను కదా ఫస్ట్ అంతా కాంబినేషన్ అంతా వంట రూమ్ అంతా వైటే. వంట రూమ్ ఉంటే వైట్ ఉంటే కనుక ఏ విధంగా ఎంత ప్రాబ్లం ఉంటుంది అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. కొంచెం నేను వంట చేసేటప్పుడు అయితే కనుక కొంచెం పసుపు ఉన్నా కానీ పచ్చంగా అయితే కనబడుతుంది. అలాగే కొంచెం బుకూరు కువైటోళ్ళు బుకూరు వేయమంటే ఆ బొగ్గు కలిసినా కానీ నల్లంగా అయితే కనబడుతుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను నేను. ఇంకా ఎట్లా అంటే అది పని నాదే కాబట్టి ఏమి కాకోకుండా మనము ఏదో ఒక చిన్న పిల్లల్ని ఏ విధంగా చూసుకుంటామో నేను వంట రూమ్ అయితే ఆ విధంగా చూసుకోవాల్సింది వస్తుంది. ఎందుకంటే ఏమొకరు కొంచెం వేస్ట్ అదంతా కనపడినా కానీ ప్రాబ్లం అంతా నాదే, పని అంతా నాదే కదా అని చెప్పేసి కొంచెం కష్టం అనిపిస్తుంది. అందుకు ఎప్పుడు అప్పుడు బాగా క్లీన్గా పెట్టుకుంటాను. కువైట్ వాళ్ళు కూడా నన్ను అయితే ఎప్పుడు అనరు వంట రూమ్ క్లీన్గా లేదు అని. ఇంతవరకు అయితే నన్ను అనలేదు. నేను ఇంట్లో ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అంటే చేస్తున్నాను. నాలుగు సంవత్సరాలు ఇవ్వద్దు వాళ్ళు నన్ను అనేది లేదు, నేను వాళ్ళతో అనిపించుకునేది లేదు. మనకు వాళ్ళు అనకముందుకే మనం పని చేసుకునేది మేలు కదా అని చెప్పేసి నా ఉద్దేశము. అలాగే చూడండి, ఇప్పుడు ఆ గోడలు అవన్నీ పోయి ఇదంతా కడిగేస్తాను. కడిగేసిన తర్వాత ఏం చేస్తానంటే కనుక ఇప్పుడు నేను కింద నీళ్లు కొట్టి ఆ బండలు అదంతా సబ్బేసి రుద్దినాను కదా, తర్వాత వచ్చేసి ఆ నీళ్ళన్నీ ఇగ్గేసేసి మళ్ళీ తడి గుడ్డ అదే ఒట్టి గుడ్డ తీసేసుకొని తుడిచేస్తాను. అంటే ఒట్టి గుడ్డ అంటే ఒట్టి గుడ్డ కాదు, మళ్ళీ దానిపైన వచ్చేసి ఫై అది సబ్బును అది వాసన వచ్చే స్మెల్ వచ్చేదానికి బాగా ఒకటి సబ్బు వేసేసి తుడిచేస్తాను. నీట్గా అయితే కనుక వాసన అయితే బాగా వస్తుంది. అలాగే వచ్చేసి నాకు టైం ఉన్నప్పుడు ఈ పని చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నాకు వారంలో ఏదో ఒక రోజు అయితే కనుక ఒక రోజు టైం అయితే దొరుకుతుంది. ఆ దొరికినప్పుడు వాళ్ళు కువైట్ వాళ్ళు మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత నేను ఈ పని అయితే మొదలు పెడతాను. ఎందుకంటే నాకు పని ఉన్నప్పుడు ఈ పని చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. అందులో నాకైతే కన్నా సోమవారం నుండి సోమవారము కొంచెం పని తక్కువ ఉంటుంది. మంగళవారం నుండి శుక్రవారం వరకు పని అయితే చాలా ఎగస్ట్ అంటే చాలా ఎగస్ట్ ఉంటుంది. అలాగే వచ్చేసి ఆదివారం రోజు, సోమవారం ఒక్కరోజు ఒక రోజు మధ్యలో కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది పని. తర్వాత ఆదివారం, శనివారము, సోమవారం అనుకోండి కొంచెం రిలీఫ్గా ఉంటుంది నాకు. మళ్ళీ ఎందుకు నేను చెప్పేటప్పుడు మనం అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక శనివారము సోమవారం అవదు కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఆదివారము మంగళవారం నుండి కంటిన్యూగా ఒకేలాగానే పొద్దున్నే టిఫిన్ కానివ్వండి, మధ్యాహ్నప్పుడు అన్నం కానివ్వండి, రాత్రి ఆశ వరకు అన్నీ మూడిట్లు నేనే చేయాలా, నేనే క్లీన్ చేసుకోవాలా, అవి వాష్ నేనే చేసుకోవాలా. చూశారు కదా, ఇక్కడ ఫస్ట్ అయితే కానీ చాలా మురికిగా ఉండింది. మురికిగా ఉన్నప్పుడైతే నేను వీడియో తీయలేదు. ఎందుకు తీయలేదంటే మా ఇంట్లో పిల్లలు ఎప్పుడన్నా మధ్యలో వచ్చేసి అవి మ్యాగీ ఇందూమి అవి చేసుకుంటారు. ఇక్కడ ఇందూమి అంటారు కదా, అవి చేసినప్పుడు ఆ పొయ్యి కింద మట్టసంగా ఇందూమి మ్యాగీనే ఉంటుంది. అది నేను కువైట్ వాళ్ళకి చెప్పను, ఎందుకంటే కువైట్ వాళ్ళకి చెప్తే కన్నా అప్పటికప్పటికే నన్నే క్లీన్ చేయమంటారు. అందుకు ఎందుకులే అని చెప్పేసి నేనే కదా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి నేను చేసుకోను. వాళ్ళకి తెలియకముందుకే నేనే క్లీన్ చేసుకుంటా. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఇదంతా నీళ్ళన్నీ ఇగ్గేసేసి తడిగుడ్డ అయితే పెట్టేస్తా. తడిగుడ్డు పెట్టేసిన తర్వాత మనకు నాకైతే వంట రూమ్ చూసేదానికి నాకు కానీ కువైట్ వాళ్ళకి కానీ చూసేదానికి అయితే కన్నా చాలా బాగా కనబడుతుంది. అంత మనకేం రోత రోత అని అంటే నే నేనైతే కన్నా ఎప్పటికీ చెప్తున్నాను కదా, ఒకేలాగానే వంట రూమ్ అయితే కన్నా కంటిన్యూ చేస్తాను. కా ఒక్కరో వేస్ట్ ఉన్నా కానీ నేనైతే కన్నా ఒప్పుకునే రకం అయితే కాదు. కువైట్ వాళ్ళు ఒప్పుకున్నా లేకున్నా కానీ నాకైతే ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళు మనకు జీతం ఇస్తున్నారు, వాళ్ళకు మనం జీతం ఇస్తున్నారు, వాళ్ళు ఇచ్చిన జీతానికి మనం మేలు చేయాలా, మనము ఒళ్ళు దాపెట్టుకోకూడదు నా ఉద్దేశం అది.
ఈ విషయం వచ్చేసి కువైటీ వాళ్ళకి కూడా తెలుసు. నేను పనిచేసే కువైటీ వాళ్ళకి కూడా. నేను ఒళ్ళు దాబెట్టుకోను, పని చేస్తూనే ఉంటాను. నేను కంటిన్యూగా ఉదయం నేను ఏడు గంటలకు వంట రూమ్లోకి వెళ్తే కన్నా నైట్ ఎన్ని గంటలకు పని అయిపోతే అన్ని గంటల దాకా అయితే నేను వంట రూమ్లోనే ఉంటాను. పని చేసుకుంటానే మళ్ళీ కూర్చొని అట్లా ఏమి ఉండను. ఇంకా నాకు తోడుగా వచ్చేసి మా లూసి అయితే ఉంటుంది. లూసి అని ఎవరిని పేరు చెప్పానంటే అది అక్కడ ఉంది కదా మా పిల్లి. అది చిన్న పిల్లప్పుడు తెచ్చినారు. అది నేను పెట్టే తిండి కోసం నా ఎంపటి విశ్వాసంగా ఉంటుంది. ఈ కాలం కొద్దీ మనుషులే విశ్వాసంగా ఉండరు. అలాంటిది చూడండి, ఈ అంటే కొన్ పెద్దలు అంటారు కదా, జంతువులు విశ్వాసం చూపిస్తాయి, మనుషులు విశ్వాసం చూపిరని. దీనికి నిదర్శనం ఇదే కదా. నేను పెట్టే తిండి వలన చిన్న పిల్లప్పుడు తెచ్చినారు. దీని పేరు వచ్చేసి లూసి. నాకైతే విశ్వాసంగా ఉంటుంది. నేను పని చేసుకుంటున్నాను, అది చూడు కుర్చీ మీద పనుకొని చూస్తూ ఉంది. నా వంట రూమ్ అంతా క్లియర్గా అయిపోయేంత వరకు అయితే అది అక్కడే ఉంటుంది. ఎందుకంటే కింద నీళ్ళు ఉన్నాయి కాబట్టి అది ఎందుకో కింద నీళ్ళు అడుగు పెట్టదు. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్లో కామెంట్ చేయండి.